బీటెక్ స్టూడెంట్స్కి కానీ, కోడింగ్, ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకుంటున్న వాళ్ళకి కానీ పర్ఫెక్ట్ చాయిస్ అండి ఇది. ఇక మోడల్ విషయానికి వస్తే Dell Latitude five four two zero ఇది. ఇక కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే Core i five eleventh generation processor ఉంది, ఎయిట్ జీబీ ర్యామ్ ఉంది, two fifty six G B S S D ఉంది, fourteen point one inches full H D screen ఉంది, Windows ten original operating system ఉంది, విండోస్ లెవెన్ కూడా ఫ్రీగా అయితే అప్గ్రేడ్ చేసుకోవచ్చు, ర్యామ్ కూడా అప్గ్రేడ్ చేసుకోవచ్చు, ఎస్ఎస్డి కూడా అప్గ్రేడ్ అయితే చేసుకోవచ్చు అండి. కంప్లీట్ గా బ్రాండ్ న్యూ అంటే brand new condition, single scratch కూడా ఉండదు. కొత్త ల్యాప్టాప్ ఎలా ఉంటుందో సేమ్ అలాంటి కండిషన్ లో తీసుకొని వచ్చినాం. మన అన్ని స్టోర్స్ లో కూడా బల్క్ క్వాంటిటీ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందండి. సో ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం ఇరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే ఇస్తున్నాం, twenty six triple nine only అండి. ఇక వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుంది, లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ కూడా మనమైతే ప్రొవైడ్ చేస్తున్నాం. ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా మనం ఇచ్చే గ్యారంటీ, మనం ఇచ్చే ప్రైస్, మనం ఇచ్చే క్వాలిటీ, మనం ఇచ్చే సర్వీస్ అయితే ఎక్కడ కూడా ఉండదు. దీంతో పాటుగా ఒక వైర్లెస్ మౌస్ మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. అట్లే దీంతో పాటుగా ఒక వాటర్ ప్రూఫ్ బ్యాగ్ కూడా మనమైతే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడున్నా సరే డెలివరీ కూడా మనమైతే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక మన స్టోర్స్ అయితే హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, బెంగళూరులో ఉన్నాయి. నీడున్న వాళ్ళు, నియర్ బై ఉన్న వాళ్ళు నియర్ బై స్టోర్కి అయితే విజిట్ చేయండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అండ్ మోడల్స్ కోసం అయితే మన రెయిన్బో సిస్టమ్ పేజ్ ఖచ్చితంగా ఫాలో చేయండి. Thank you.